హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో కుక్కర్లో సింపుల్గా ఎగ్ biryani ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపించబోతున్నానండి. ఈ ఎగ్ biryani ని వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో చాలా తక్కువ టైంలో ఎగ్ biryani ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్తో ఈ ఎగ్ biryani ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ ఎగ్ biryani ని ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. చికెన్ biryani, మటన్ biryani టేస్ట్లకి సమానంగా ఈ egg biryani టేస్ట్ ఉంటుందండి. ఒకసారి కనుక ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక పెద్ద గిన్నెలోకి బియ్యాన్ని తీసుకోవాలండి. మనం చేసే రైస్ క్వాంటిటీని బట్టి బియ్యాన్ని తీసుకోవాలి. నేనైతే ఈ ఎగ్ biryani ని నలుగురి కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి రెండు కప్పుల దాకా రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ క్వాంటిటీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఈ biryani నలుగురికి అయితే కడుపు నిండా సరిపోతుంది. మనం తీసుకున్నటువంటి బియ్యంలోకి వాటర్ని వేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని తీసేసి మంచినీళ్ళని వేసుకొని పదిహేను నిమిషాల పాటు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నేను బాస్మతి రైస్తో ఎగ్ biryani ని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్తో కూడా ఈ ఎగ్ biryani ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టి ఆ కుక్కర్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు ఉల్లిపాయలను ఈ ఆయిల్లోకి వేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వీడియోలో చూపించిన సైజులో ఉండేలాగా చూసుకోవాలండి. అలా అయినప్పుడే ఆనియన్స్ మనకు కావాల్సినట్టుగా ఫ్రై అవ్వడమే కాకుండా ఈ biryani తో కలిపి ఈ ఆనియన్స్ని తిన్నప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆనియన్స్ని వీడియోలో చూపించినట్టుగా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి బయటకు తీసేయాలి. మరీ రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని కనుక ఫ్రై చేసినట్లయితే ఆయిల్ నుంచి బయటకు తీసిన తర్వాత ఇవి మాడిపోయినట్టుగా కనిపిస్తాయండి. అలా కాకుండా వీడియోలో చూపించినట్టుగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్ మొత్తాన్ని కూడా తీసి ఒక ప్లేట్లోకి వేసి కాసేపు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనకు కావాల్సిన అన్ని ఎగ్స్ని ఉడికించుకొని ఆ ఉడికించుకున్నటువంటి ఎగ్స్ పైన ఉన్న పొట్టు మొత్తాన్ని తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్కి కూడా ఘాట్లు పెట్టుకొని పక్కనుంచుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి ఉప్పు కారం రెండింటిని కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఈ ఆయిల్లో అటు ఇటు రొటేట్ చేసుకుంటూ ఎగ్స్ మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత బాగా ఈ ఆయిల్లో ఎగ్స్ని ఫ్రై చేసుకున్నట్టయితే అంత బాగా ఈ ఎగ్స్ లోపల వరకు ఉప్పు కారం మొత్తం కూడా వెళ్ళి ఎగ్స్ చాలా టేస్టీగా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయినటువంటి ఎగ్స్ మొత్తాన్ని కూడా మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాసేపు పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లోకి రెండు మధ్యలోకి కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి biryani దినుసులు మొత్తాన్ని కూడా వేసుకోవాలి. అవి ఏంటంటే ఒక స్టార్ అనాస్, ఇంకా ఆరు లవంగాలు, రెండు మరాఠీ మొగ్గ, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, హాఫ్ టీ స్పూన్ సాజీరా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు biryani ఆకులు, ఒక జావిత్రి, ఒక టీ స్పూన్ దాకా రాతి పువ్వును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని ఉల్లిపాయలను కూడా ఈ ఆయిల్తో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలుపుకొని మరొక నిమిషం పాటు ఈ ఉల్లిపాయలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్లోకి కొత్తిమీర ఇంకా పుదీనాను కూడా వేసుకొని వాటిని కూడా ఈ ఆయిల్తో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ పుదీనా ఇంకా కొత్తిమీర రెండింటిని కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని కూడా ఆయిల్తో పాటు కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా మనకు కావాల్సినట్టుగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లోకి పసుపును కూడా వేసుకొని పసుపును కూడా ఉల్లిపాయలతో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరొక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. థర్టీ సెకండ్స్ తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లోకి బాగా పండినటువంటి రెండు టమాటోలను తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని ఆ టమాటో ముక్కలు మొత్తాన్ని కూడా ఈ కుక్కర్లోకి వేసుకొని ఉల్లిపాయలు ఇంకా ఈ biryani దినుసులతో పాటు కలిసేలాగా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని టమాటోలను మెత్తగా ఉడికించుకోవాలి. టమాటో బాగా ఉడికిపోయి ఈ టమాటోల నుంచి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా ఈ టమాటోలను ఉడికించుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా ఈ టమాటో నుంచి ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల powder, half teaspoon V V kitchen special garam masala, మరొక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటినీ కూడా ఈ ఉల్లిపాయలు ఇంకా టమాటోలతో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరొక నిమిషం నుంచి రెండు నిమిషాల వరకు ఈ మసాలా మొత్తాన్ని కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఒక కప్పు దాకా పెరుగును కూడా వేసుకోవాలి. ఈ పెరుగు క్వాంటిటీ వచ్చి యాభై గ్రాముల వరకు ఉంటుంది. పెరుగు వేసుకున్న తర్వాత మనం వేసుకున్నటువంటి పెరుగు మొత్తాన్ని ఈ మసాలాతో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ మసాలా మొత్తాన్ని కూడా ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ పెరుగు ఇంకా మసాలా మిశ్రమం నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. అలా ఆయిల్ మొత్తం కూడా పైకి తేలేంత వరకు ఈ మిశ్రమాన్ని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఉడికించుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా ఈ మసాలా నుంచి ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని చేతో క్రష్ చేసుకొని ఆ కసూరి మేతిని కూడా ఈ మసాలాలోకి వేసుకొని ఈ మసాలా మొత్తంతో పాటు కసూరి మెత్తి మొత్తం కూడా కలిసేలాగా అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఈ మిశ్రమాన్ని ఉడికించుకున్న తర్వాత మంచినీళ్ళను మరిగించుకొని ఆ మంచినీళ్ళను ఈ కుక్కర్లోకి వేసుకోవాలి. మనం ఎన్ని కప్పులైతే బియ్యాన్ని తీసుకున్నామో దానికి సరిపడా వాటర్ని తీసుకోవాలండి. ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. నేను రెండు కప్పుల రైస్ని తీసుకుంటున్నాను కాబట్టి మూడు కప్పుల దాకా వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ మొత్తం కూడా మసాలాతో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందాక మనం నానబెట్టుకున్నటువంటి రైస్లో ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకొని కేవలం రైస్ మాత్రమే ఈ కుక్కర్లోకి వేసుకోవాలి. ఏమాత్రం రైస్ విరిగిపోకుండా జాగ్రత్తగా వీడియోలో చూపించిన విధంగా రైస్ మొత్తం కూడా వాటర్తో పాటు కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఉడికించి ఫ్రై చేసి పక్కనుంచుకున్నటువంటి ఎగ్స్ మొత్తాన్ని కూడా ఈ కుక్కర్లోకి వేసేసుకోవాలి. పైనుంచి ఇందాక మనం ఫ్రై చేసి పక్కనుంచుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా వేసేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ రైస్ కుక్కర్ పైన మూత పెట్టి లిడ్ని టైట్గా క్లోజ్ చేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఈ biryani ని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసినట్లయితే egg biryani మనకు కావాల్సినట్టుగా సూపర్గా రెడీ అయిందండి. ఇప్పుడు ఈ ప్రిపేర్ అయినటువంటి ఎగ్ biryani ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రైతాతో లాగించేయవచ్చు. ఈ ఎగ్ biryani ని ప్రిపేర్ చేయడానికి టైం అస్సలు ఎక్కువగా పట్టదండి. చాలా తక్కువ టైంలో ఈ ఎగ్ biryani ని టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ egg biryani టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty authentic recipes కోసం మన వివి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.